హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లాన్లో గుప్తా ఆరు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు ఆరు మనోహరికి ఎప్పటికి అర్థమవుతుందో మా ఆయన పక్కన ఎప్పటికీ అది స్థానం పొందలేదని అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ బాలికకు అర్థం కావట్లేదని అంటున్నావు, మరి నీ సంగతి ఏంటి బాలిక? నువ్వు మరణించావు, నీ జీవితం ముగిసిపోయింది. అయినప్పటికీ నువ్వు నీ పతిదేవుడు ఆ బాలిక మీద ప్రేమ చూపించిన ప్రతిసారి కూడా అసూయ పడుతున్నావు. నువ్వెప్పటికీ తెలుసుకుంటావు బాలిక, నీ పతిదేవుడి పక్కన ఇక ఎప్పటికీ నీకు చోటు ఉండదని అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో గుప్తా మాటలకు ఆరు బాధపడుతూ ఉంటుంది. నేను చెప్పేది నిజం బాలిక, నీ మనసు బాధపడినా కూడా నేను సత్యం చెప్తున్నాను. పౌర్ణమి రోజున ఆ బాలికలోకి ప్రవేశించి నీ పతిదేవుడితో ఆ బాలిక పెళ్లి జరిపించింది నువ్వే. వాళ్ళిద్దరికీ ముడివేసిన నువ్వు వాళ్ళు దగ్గర అవుతూ ఉంటే తట్టుకోలేకపోతున్నావు. ఇది ఎంతవరకు సమంజసం? పాపం ఆ బాలిక నీ పతిదేవుడు తన మీద ఇసుమంతైనా ప్రేమ చూపించకపోయినా అనుక్షణం నీ పతిదేవుడి గురించే ఆలోచిస్తుంది, తనని ప్రాణంగా ప్రేమిస్తుంది. నీ నలుగురు పిల్లలను తను కనకపోయినా సరే వాళ్లకు ఏం కావాలో ఇరవై నాలుగు గంటలు దగ్గరుండి అన్నీ కూడా చూసుకుంటుంది. వాళ్లకు జ్వరం వచ్చినా ఆరోగ్యం బాగోలేకపోయినా నువ్వెంతలా అయితే విలవిల్లాడిపోతావో ఆ బాలిక అలాగే విలవిల్లాడుతూ కన్న తల్లి వలె వాళ్ళందరినీ కూడా దగ్గరుండి చూసుకుంటుంది. మరి ఇంత చేస్తున్న ఆ బాలికకు నువ్వు ఎటువంటి సహాయం చేయడం లేదు, ఒక స్వార్థపరాల్లాగా మిగిలిపోతున్నావని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరు, అవును గుప్తా గారు, నిజంగానే నేను స్వార్థపరాల్ని. ప్రపంచంలో ఏ భార్య అయినా సరే తన భర్త ప్రేమ, పిల్లల ప్రేమ తనకి మాత్రమే దక్కాలని కోరుకుంటుంది. అలాగే ప్రతి ఆడపిల్లలాగే నేను కూడా కోరుకుంటున్నాను. అదే నేను చేసిన తప్ప గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. నేను చనిపోయాను, ఇక ఎప్పటికీ నా కుటుంబంతో కలిసి ఉండలేను. కానీ ఈ విషయాన్ని నేను ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాను. అందుకే చనిపోయినప్పటికీ నా ప్రేమను పెంచుకోలేక వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాను. వాళ్ళను ఈ కళ్ళతో చూసుకుంటూ ఆనందం పొందుతున్నానని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. మీరు చెప్పింది కూడా నిజమే గుప్తా గారు. నేను ఎప్పటికీ తిరిగి రాను కాబట్టి నా గురించి వాళ్ళ జీవితాలు ఆగిపోకూడదు, మళ్ళీ వాళ్ళ జీవితాలు చిగురించాలి, అందరూ కలిసి సంతోషంగా ఉండాలి. ఇన్ని రోజులు ఆ మనోహరి చేసిన కుట్రలు మా ఆయన ముందు బయట పెట్టడమే నా లక్ష్యమని అనుకున్నాను. కానీ ఇప్పుడే నా లక్ష్యం ఏంటో నాకు అర్థమైంది. నా అసలైన లక్ష్యం ఆయనను బాగిని ఒకటి చేయడం, ఇల్లంతా కూడా మళ్ళీ కలకల్లాడుతూ సంతోషంగా ఉండేలాగా చేయడం, నేను లేని లోటు వాళ్ళకు తెలియకుండా చేయడం. ఇకపై నేను ఆయనను బాగిని కలపడానికే నా శక్తులన్నీ కూడా ఉపయోగిస్తాను, బాగీ మీద ఆయనకు ప్రేమ కలిగేలాగా చేస్తాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే గుప్తా లాన్లో ఆరు కోసం వెతుకుతూ ఉంటాడు. ఈ బాలిక నిన్న రాత్రి తన సోదరిని తన భర్తను కలుపుతానని శపథం చేసింది. ఇప్పుడు ఈ బాలిక ఏం చేస్తుందో ఏంటో అని గుప్తా ఆలోచిస్తూ ఉండగా ఇకప్పుడు ఆరు ఎవరూ చూడకుండా కిచెన్లోకి వెళ్ళి అమర్ కోసం అని చెప్పి కాఫీ కలుపుతుంది. ఇక అలా ఆరు కాఫీ కలిపిన తర్వాత మెట్ల మీద నుండి ఆ కాఫీని అమర్ గదిలోకి తీసుకొని వెళ్తూ ఉంటుంది. అమర్ నిద్ర లేచే టైం వరకు కరెక్ట్గా టేబుల్ మీద కాఫీ పెట్టి ఉంచుతుంది. అలా మెట్ల మీద నుండి కాఫీ కప్ దాని అంతటా అదే వెళ్తూ ఉండడంతో అది చూసిన అంజు ఒక్కసారిగా భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక నిర్మలమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమైంది అంజు, ఎందుకలా వణికిపోతున్నావు, చలి వేస్తుందా ఏంటి, రావే ఇలా కూర్చుందు గాని అని చెప్పి అంజుని సోఫాలో కూర్చోబెట్టుకుంటుంది. నానమ్మ, ఒకవేళ నేను నా కళ్ళతో చూసిన నిజాన్ని మీతో చెప్పినా కూడా మీరెవరూ కూడా నమ్మరు, నాకు పిచ్చి పట్టిందని అనుకుంటారు. ఎందుకులేండి, వదిలేయండి. నిన్న కూడా అంతే, ఆ ముగ్గురు తలుపు నేను వేయలేదని ఎంత చెప్పినా వినకుండా నాతో గొడవ పడ్డారు. ఇప్పుడు ఉదయాన్నే నీతో కూడా గొడవపడి నా మూడ్ని డిస్టర్బ్ చేసుకోదలుచుకోవడం లేదు అని చెప్పి అంజు అనుకుంటుంది. అసలు ఏమైంది పిల్లకి, ఎందుకు ఈరోజు ఇలా మాట్లాడుతుందని చెప్పి నిర్మలమ్మ అనుకుంటుంది. అమర్ నిద్రలేచిన వెంటనే టేబుల్ మీద వేడివేడి కాఫీ ఉండడంతో ఇక అమర్ ఆ కాఫీని తాగుతూ ఉంటాడు. ఇక అచ్చం ఆరు చేసినట్టుగానే ఆ కాఫీ ఉండడంతో అమర్ అప్పుడే అక్కడికి వచ్చిన బాగీ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక బాగీ మరొక కాఫీని అమర్ కోసం అని చెప్పి తీసుకొని వస్తుంది. ఇదేంటండి, నేను కాఫీ తీసుకొచ్చేలోగానే మీరు కాఫీ తాగేశారు, ఇంతకీ ఎవరు తీసుకొచ్చి ఇచ్చారు, అత్తయ్య గారా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, నువ్వే కదా మిస్సమ్మ, నేను లేచేసరికి కాఫీని రెడీగా ఇక్కడ పెట్టావు, ఈరోజు కాఫీ చాలా బాగుంది మిస్సమ్మ, thanks అని చెప్పి అమర్ బాగీని పొగుడుతూ ఉంటాడు. ఇక దాంతో బాగి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. అసలు నేను కాఫీ తీసుకురాకముందే కాఫీ తాగానంటారేంటి, అయినా అసలు ఈ కాఫీని ఎవరిక్కడ పెట్టుంటారు అని చెప్పి ఆలోచిస్తూ, ఒకవేళ ఆ మనోహరి కానీ ఆయన దగ్గర ఇంప్రెషన్ కొట్టేయడానికి ఇదంతా చేస్తుంటుందా, నిన్న రాత్రి ఆయన తిట్టారు కదా, ఇది ఆ మనోహరి పనే అయి ఉంటుంది, కావాలనే ఆయన నిద్ర లేచే టైం వరకు కాఫీని అక్కడ పెట్టుంటుంది అని చెప్పి బాగి అనుకుంటుంది. ఇక అమర్ స్నానం చేసి వచ్చేసరికి అమర్ యూనిఫామ్ని ఆరు రెడీగా బెడ్ మీద ఉంచుతుంది. ఇక దాంతో అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మిస్సమ్మ నా కోసం ఇన్ని పనులు చేస్తుంది కదా, నేను కూడా మిస్సమ్మ కోసం ఏదో ఒకటి చేయాలి. తను స్నానానికి వెళ్ళింది కదా, స్నానం నుండి వచ్చేసరికి తన కోసం సాంబ్రాన్ని సిద్ధం చేయాలని చెప్పి అమర్ బాగి తల స్నానం చేసి వచ్చేసరికి సాంబ్రాణిని రెడీ చేస్తూ ఉంటాడు. ఇక బాగి అక్కడికి వచ్చి అమర్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటండి ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతూ ఉంటుంది. సాంబ్రాన్ని రెడీ చేస్తున్నాను అని చెప్పి అమర్ అనగానే, ఎవరిచ్చారండి? అత్తయ్య గారు ఇచ్చారా? Thanks అండి, నేను తలకి వేసుకుంటాను, ఇలా ఇవ్వండి అని చెప్పి బాగి ఆ సాంబ్రాణిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక దాంతో ఆరు అమర్ వైపు చూస్తూ, ఏంటండి ఇంకా ఆలోచిస్తున్నారు? మీ అంతట మీరే బాగీకి ఆ సాంబ్రాణిని వేయండి. గతంలో నేను బతుకున్నప్పుడు ఎప్పుడు తలస్నానం చేసి వచ్చినా మీరు నా జుట్టుకి సాంబ్రాణి పొగ వేసేవారు, మర్చిపోయారా? ఇప్పుడు బాగీకి అలాగే వేయండి అని చెప్పి ఆరు కిటికీలో నుండి అరుస్తూ ఉంటుంది. బాగీ అలా సాంబ్రాణిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు అమర్, ఒక్క నిమిషం మిస్ అమ్మా, నేను నీ జుట్టుకి సాంబ్రాణి వేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో బాగి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మీరా? నేను చూస్తుంది కళ నిజమా అని చెప్పి ఒక్కసారిగా తన చేతిని గిల్లి చూసుకొని అరుస్తూ, ఇది కళ కాదు నిజమే, మీరు నాకు సాంబ్రాణి వేయడమా అని చెప్పి షాక్ అవుతూ ఉంటే ఇక అప్పుడు అమర్, ఏం నేను వేయకూడదా, రా ఇలా కూర్చో అంటూ బాగి మొహం మీద పడుతున్న వెంట్రుకలను అలా వేళ్ళతో పక్కకి అంటూ అలా బాగీని కూర్చోబెట్టి అమర్ గతంలో ఆరుకి ఎలాగైతే తను సాంబ్రాణి పొగ వేసేవాడో అలాగే బాగీని కూర్చోబెట్టి తన జుట్టుకి సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఏంటి అమర్ గదిలో నుండి ఈ పొగ వస్తుంది అని చెప్పి మనోహరి చూస్తూ అలా పరిగెత్తుకుంటూ ఆ గది వైపు వస్తుంది. అలా గదిలో నుండి పొగ రావడం చూసిన మనోహరి అమర్ బాగీకి సాంబ్రాణి పొగ వేయడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నేను చూస్తుంది కళ నిజమా? వీళ్ళిద్దరూ ఏంటి ఇంతలా దగ్గరైపోతున్నారు? త్వరగా ఏదో ఒకటి చేసి ఈ బాగీని పైకి పంపించేయాలి, లేకపోతే ఇది అమర్కి మరింత దగ్గరైతే విడదీయడం చాలా కష్టమవుతుంది అని చెప్పి మనోహరి వాళ్ళని చూసి ఎంతగానో కుళ్ళుకుంటూ ఉంటే మరో పక్క ఆరు మాత్రం ఆనందపడిపోతూ ఉంటుంది. ఏమండి, మీరు ఇలాగే మిస్సమ్మకు దగ్గర అవ్వాలి, మన కుటుంబం మళ్ళీ కలకల్లాడుతూ ఉండాలి, ఇకపై మిమ్మల్ని ఇద్దరిని నేను దగ్గర చేస్తాను అని చెప్పి ఆరు అనుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.